అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు టెన్షన్లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. పరేషాన్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అయోమయంలో కాంగ్రెస్ హైకమాండ్ ఉన్నది. పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన అనర్హత వేటు కేసు కాస్త నిన్న ఈరోజు సుప్రీంకోర్టులో వాదనలు నడిచినాయి. ఓవైపు స్పీకర్ ఆఫీస్కి సంబంధించినటువంటి అడ్వకేట్ వాదనలు వినిపించినారు సుప్రీంకోర్టుకి. తర్వాత ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అడ్వకేట్ కూడా సుప్రీంకోర్టులో వాదనలు వినిపించినారు. వాదనలు పూర్తయిపోయినాయి. సుప్రీంకోర్టు తీర్పుని రిజర్వ్లో పెట్టేటటువంటి కార్యక్రమం చేసినారు. అసలు తీర్పు ఎట్లొస్తుంది? ఈ పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడుతుందా? ఈ 10 మంది ఎమ్మెల్యేలను ఎమ్మెల్యే పదవికి వెళ్ళి తీసేస్తారా? ఈ 10 మంది ఎమ్మెల్యేలను సస్పెండ్ చేస్తారా? ఒకవేళ సస్పెండ్ చేస్తే ఉప ఎన్నికలు వచ్చేటటువంటి అవకాశం ఉన్నదా? ఉప ఎన్నికలు వస్తే మేము మళ్ళీ గెలుస్తామా లేదా అనేటటువంటి ఆలోచనలో కూడా బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేల పరేషాన్ టెన్షన్ కనబడుతుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఢిల్లీలో ప్రత్యక్షమైనారు. దాదాపు ముగ్గురు నలుగురు ఢిల్లీలో కనబడ్డారు. వాళ్ళు సోనియా గాంధీతో కలిసినారు, రాహుల్ గాంధీతో కలిసినారు. అక్కడ బీసీలకు సంబంధించినటువంటి ఏదో మీటింగ్ పెట్టుకున్నారు, వాళ్ళు సభ పెట్టుకున్నారు. ఆ సభలో వాళ్ళు పాల్గొన్నారు. ఆ పాల్గొన్నటువంటి నేపథ్యం తర్వాత ఓ వైపు రాహుల్ గాంధీని కలిసిరు, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కూడా కలిసిరు. అయితే వాస్తవానికి సుప్రీంకోర్టు స్పీకర్ సార్కి నోటీస్ ఇచ్చినారు. స్పీకర్ సార్కి నోటీస్ ఇచ్చారు, టక్కున డిసిషన్ తీసుకోవాలని చెప్పి నోటీస్ ఇస్తే స్పీకర్ సారు ఎవరికి, ఎమ్మెల్యేలకు నోటీస్ ఇచ్చిండు. మీరు సుప్రీంకోర్టుకి మీరు పార్టీలు మారిరా లేదా అనేది చెప్పాలి అనడుతోటే ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఏం చెప్పింది తెలుసా? సుప్రీంకోర్టుకి ఒక అఫిడవిట్ దాఖలు చేశారు. ఆ అఫిడవిట్లో ఎమ్మెల్యేలు పెట్టింది ఏం తెలుసా? మేము పార్టీలు మారలేదు, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీతోనే సత్సంబంధాలు కొనసాగుతున్నాయి, కేసీఆర్తో బాగానే ఉన్నాం, కేటీఆర్తో బాగానే ఉన్నాం, కాంగ్రెస్తో మాకు సంబంధమే లేదు, మేము రేవంత్ రెడ్డిని ఉత్తగానే కలిసినామని చెప్పి దాదాపు 6 మంది ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. ఆ అఫిడవిట్ దాఖలు చేసిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఒక పెద్ద మిస్టేక్ ఏంది అంటే, ఆయన అసెంబ్లీలో మాట్లాడిండు. ఆయన అసెంబ్లీలో ఏమని మాట్లాడిండు అంటే, 10 మంది ఎమ్మెల్యేలు మా పార్టీలోకి వచ్చిర్రు, ఎస్ నేను 10 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నా, అయితే ఏంది 10 మందిని ఎమ్మెల్యేలను తీసుకున్నంత మాత్రాన ఉప ఎన్నికలు ఎందుకు వస్తాయి? ఉప ఎన్నికలు రావు, వచ్చే అవకాశమే లేదు అని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడిండు. రేవంత్ రెడ్డి ఇట్లా మాట్లాడిన తర్వాత ఓవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అడ్వకేట్ ఎవరైతే వాదిస్తున్నారో సుప్రీంకోర్టులో, ఆయన రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడినటువంటి వీడియోని కూడా సుప్రీంకోర్టు ముందు పెట్టింది. తర్వాత రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను పరిగణనలోకి తీసుకోవాలి, సుప్రీంకోర్టులో ఆల్రెడీ అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ పైన విచారణ నడుస్తున్నప్పుడు, సుప్రీంకోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తున్నప్పుడు రేవంత్ రెడ్డి ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తాడు, ఇది కరెక్ట్ కాదు, ఇప్పుడు అనర్హత వేటు పిటిషన్ వేసిర్రు సుప్రీంకోర్టులో. ఆల్రెడీ ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం నడుస్తున్నది. నడుస్తున్నప్పుడు సుప్రీంకోర్టు తీర్పిచ్చేదాకా రేవంత్ రెడ్డి వెయిట్ చేయాలి. సుప్రీంకోర్టు ఒకవేళ నిజంగానే ఎమ్మెల్యేలు పార్టీలు మారితే సుప్రీంకోర్టు డిసిషన్ తీసుకుంటుంది, లేకపోతే సుప్రీంకోర్టు కేసు కొట్టేస్తుంది, లేకపోతే సుప్రీంకోర్టు వాయిదా వేస్తుంది, లేకపోతే తీర్పు రిజర్వ్లో పెడుతుంది. ఏదో ఒకటైతే జరుగుతుంది కదా. సుప్రీంకోర్టు డిసిషన్ రాకంటే ముందు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించిన డిసిషన్, మీరు ఏం చేసినా కూడా ఉప ఎన్నికలు రావు అని చెప్పిండు. అంటే కోర్టును ఉల్లంఘించేటటువంటి మాటలు మాట్లాడిండు. అప్పుడు కోర్టు కూడా చెప్పింది, గతంలో కవిత విషయంలో కూడా రేవంత్ రెడ్డి ఇట్లనే మాట్లాడిండు. కవితకు బెయిల్ ఇచ్చిన తర్వాత బీజేపీ వాళ్ళు బెయిల్ ఇచ్చిరని చెప్పి తప్పుడు ప్రచారం చేసిండు. ఆ రోజు మేము నోటీస్ ఇచ్చి రేవంత్ రెడ్డిని విచారణకు రమ్మని చెప్పాల్సింది, మేము అట్లా చెప్పలేదు, ఏదో పోనీతి అని వదిలేసినాము. ఇప్పుడు అప్పుడు వదిలేసినాం కాబట్టి ఇప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడుతుండు అని కూడా సుప్రీంకోర్టు రేవంత్ రెడ్డి గారి పైన ఆగ్రహం వ్యక్తం చేసినారు. సో రేవంత్ రెడ్డి గతంలో సారీ చెప్పిండు సుప్రీంకోర్టుకు, నన్ను క్షమించండి ఏదో పొరపాటున అన్నా అని చెప్పిండు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి అట్లనే మాట్లాడిండు. కొంత తప్పులు తెలుసుకోవాలి, హుందాతనంతో ఉండాలి, ముఖ్యమంత్రి భాషలో మాట్లాడాలి, ఇష్టానుసారంగా మాట్లాడొద్దు, ఓపికతో ఉండాలి అని చెప్పి, సహనంతో ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు రేవంత్ రెడ్డి గారికి చెప్పినారు. తర్వాత రేవంత్ రెడ్డి గారు లిఖితపూర్వకమైనటువంటి లెటర్ మాకు పంపాలి, ఆన్సర్ ఇవ్వాలి, ఎందుకు మాట్లాడిండు అసెంబ్లీలో అట్లనేది లిఖితపూర్వకంగా మాకు పంపాలి లెటర్ అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినారు. సో రేవంత్ రెడ్డి పంచాయతీ ఇట్లున్నది. అయితే ఈ 10 మంది ఎమ్మెల్యేలు టెన్షన్లో ఉన్నారు. అయితే ఓవైపు 10 మంది ఎమ్మెల్యేల తరపున వాదించినటువంటి లాయరు స్పీకర్కి కోర్టు చెప్పేటటువంటి నిర్ణయానికి సంబంధం లేదు, స్పీకర్కు సపరేట్ చట్టాలు ఉంటాయి, స్పీకర్కు సపరేట్ రాజ్యాంగం ఉంటుంది, అంటే ఆయన డిసిషన్ ఆయన తీసుకుంటాడు. ఓవైపు ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు స్పీకర్ దగ్గరకు వచ్చి లెటర్ ఇచ్చిర్రు, మా దాంట్లోకి వెళ్ళి మీ దాంట్లోకి 10 మంది ఎమ్మెల్యేలు వచ్చారు సార్, ఆ 10 మంది ఎమ్మెల్యేలు సస్పెండ్ చేయమని చెప్పి లెటర్ ఇచ్చిర్రు. ఇక్కడ లెటర్ ఇచ్చిర్రు, వారంలోనే హైకోర్టులో వీళ్ళు పిటిషన్ వేసిర్రు. అంటే స్పీకరు పాయింట్ బ్లాక్ లో గన్ను పెట్టి వాళ్ళని సస్పెండ్ చేయి సస్పెండ్ చేయి అన్నట్టుగా ప్రతిపక్షం వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, స్పీకర్కి డిసిషన్ తీసుకోవడానికి టైం ఇవ్వాలి అని చెప్పి ఈ 10 మంది ఎమ్మెల్యేల తరపున వాదించినటువంటి లాయరు సుప్రీంకోర్టుకు చెప్పిండు. అప్పుడు సుప్రీంకోర్టు న్యాయస్థానం ఏం చెప్పింది తెలుసా? ఇంకా 4 సంవత్సరాలు టైం కావాలన్నా, ఇంకెంత టైం కావాలి మీకు? ఆల్రెడీ హైకోర్టు మీకు దాదాపు 4-5 వారాల టైం ఇచ్చిర్రు, అప్పుడు మీరు ఏం చేసిర్రు? అప్పుడు ఎందుకు మీరు డిసిషన్ తీసుకోలేకపోయిర్రు? ఇంకెన్ని రోజులు సమయం కావాలి మీకు? ఎందుకు టైం వృధా చేస్తున్నారు అని చెప్పి సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినారు. తర్వాత లేదు లేదు మీరు స్పీకర్కి ఆదేశించాల్సినటువంటి హక్కు మీకు లేదు, స్పీకర్కి మీరు ఎట్లా ఆదేశిస్తారు ఏమన్నా ఉంటే చెప్పాలి కానీ స్పీకర్ని మీరు ఆదేశించవచ్చు అని కూడా చెప్పినారట. అప్పుడు అది హైకమాండ్ అప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు లేదు లేదు స్పీకర్ని ఆదేశించేటటువంటి అంశం మా దగ్గర ఉన్నది, ఆదేశిస్తాం, స్పీకర్కి డిసిషన్ చెప్పేటటువంటి అంశం మా దగ్గర ఉన్నది చెప్తాం, దాంట్లో వేరే ఆప్షన్ లేదు, ఏదున్నా కూడా సుప్రీంకోర్టే ఫైనల్ కదా అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినారు. తర్వాత గతంలో జరిగినటువంటి అనర్హత వేటుకు సంబంధించినటువంటి కేసును కూడా తెరపైకి తీసుకొచ్చినారు. గతంలో కూడా సుప్రీంకోర్టే డిసిషన్ తీసుకున్నది, ఏది మహారాష్ట్రకి సంబంధించి ఏదో ఉంది కేసు, ఆ అంశంలో కూడా సుప్రీంకోర్టు డిసిషన్ ఉంది, అది మీరు మర్చిపోవద్దు అంటూ కూడా చెప్పినారు. సరే ఇవన్నీ బాగానే ఉంది. మొత్తానికైతే సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్లో పెట్టినారు. ఇంకా రిజర్వ్లో ఉంది తీర్పు. తీర్పు 4 వారాల తర్వాత రావచ్చు అనే చర్చ ఉంది. 4 వారాలు లేదా 6 వారాల తర్వాత తీర్పు రావచ్చు. అంటే దాదాపు ఒక నెల వారం రోజుల తర్వాత తీర్పు రావచ్చు. అంటే సుమారు ఒక 40 రోజులు పట్టవచ్చు తీర్పు రావడానికి. సో ఈ తీర్పు ఎట్లుండబోతుంది అనేది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల పరిశాన్. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఒకటే అనుకుంటారు, పుసుక్కున కోర్టు మనల్ని సస్పెండ్ చేస్తే, అనర్హత వేటు వేస్తే పరిస్థితి ఏంది? ఇప్పుడు ఆల్రెడీ స్పీకర్ సార్ చెప్పిండు మాకు ఇంకా టైం కావాలి, టైం కావాలంటే మీరు ఎంత టైం అన్నా తీసుకోండి, చాలా టైం ఇచ్చినాం అయిపోయింది అని కూడా సుప్రీంకోర్టు చెప్పిండు. తర్వాత స్పీకర్ కూడా 6 వారాల టైం ఏదో ఇచ్చిరనే ఒక చర్చ ఉంది. 6 వారాల టైం ఏదో ఇచ్చిరంటే 6 వారాలలో మీరు అనర్హత వేటు వేస్తారా ఏందనేది మీరు చెప్పాలి అని కూడా సుప్రీంకోర్టు చెప్పిర్రు అనేది ఒక చర్చ ఉంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఉన్నారు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారంలో. కాబట్టి ఎమ్మెల్యేలు ఇప్పుడు పరేషాన్లో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని విడిచిపెడతలేరు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని విడిచిపెడతలేరు, వాళ్ళ దగ్గరనే ఉంటున్నారు. ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, మరి కోర్టు డిసిషన్ ఇయ్యకంటే ముందు మేమే రాజీనామా చేయాలన్నా, సపడమక్క మేమే పోటీ చేయాలన్నా, అప్పటికంటే మాకు గౌరవం దక్కుతుంది కదా. కోర్టు కనుక మమ్మల్ని సస్పెండ్ చేస్తే మేమేదో తప్పు చేసినాం కాబట్టి మమ్మల్ని సస్పెండ్ చేసిరు అనుకుంటారు మా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి జనం, మాకు మళ్ళీ ఓట్లేసి గెలిపియరేమో, మా దుకాణం బంద్ అవుతుందేమో, ఏం చేయాలనేటటువంటి బాధతో ఉన్నారు. కాబట్టి ఆల్మోస్ట్ ఈ ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడవచ్చు అనే ఒక చర్చ అవుతుంది. కానీ కోర్టు తీర్పు రిజర్వ్లో పెట్టింది కాబట్టి మనం తీర్పు రాకంటే ముందు మనం అనలేము, ఎందుకంటే మనం కూడా కోర్టును ధిక్కరించినట్టు అవుతుంది. కాబట్టి మనం అనము ఖచ్చితంగా. కానీ కోర్టు డిసిషన్ తీసుకోవచ్చు అనే ఒక సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ కనబడుతున్నది. కానీ ఎమ్మెల్యేలు మాత్రం పరేషాన్లో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఎమ్మెల్యేల వ్యవహారం కనబడుతున్నది. మరి చూడాలి, మరి ఎమ్మెల్యేలు ఎట్లా ఏం కథ అనేది కూడా ముందు ముందు వేచి చూడాలి. కానీ మరి కాంగ్రెస్ హైకమాండ్ ఏం డిసిషన్ తీసుకుంటుంది, హైకమాండ్ పరిస్థితి ఏందనేది కూడా చూడాలి. అయోమయంలో అయితే ప్రభుత్వం ఉన్నది. రేవంత్ రెడ్డి ఒక క్లారిటీలోకి వస్తున్నాడు. అనవసరంగా తీసుకున్నాం ఈ 10 మంది ఎమ్మెల్యేలను, అనవసరంగా పెంట పెట్టుకున్నాం, తీసుకొచ్చి కాంగ్రెస్లో పెట్టినాము, అనర్హత వేట అంటుర్రు, అలా తర్వాత ఉప ఎన్నికలు అంటారు, ఎక్కడ బాధ్యత అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. అసలే ప్రభుత్వం పైన ఫుల్ నెగిటివిటీ ఉన్నది. ఈ టైంలో మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే ఖచ్చితంగా ఇబ్బంది కావచ్చు అనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.